Welcome to Vision five T V. Pawan Kalyan ఇప్పటి వరకు ఎవరూ చూపించిన విధంగా మోస్ట్ స్టైలిష్ లుక్లో ప్రజెంట్ చేస్తున్నాడు యంగ్ డైరెక్టర్ సుజిత్. ఓజీ పేరుతో అతను మొదలుపెట్టిన ఈ ప్రాజెక్ట్ నిజానికి ఈ ఏడాది సెప్టెంబర్లో ఇరవై ఏడున రిలీజ్ కావాల్సి ఉంది. కానీ ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గెలవడం, డిప్యూటీ సీఎం అవ్వడం అన్నీ చకచకా జరిగిపోయాయి. దీంతో ఓజీ భవిష్యత్ ఎవరికీ అర్థం కావడం లేదు. పవన్ గెలిచినా సరే కొద్ది రోజుల్లో షూటింగ్కి డేట్స్ ఇచ్చి సినిమా కంప్లీట్ చేస్తారని అంతా అనుకున్నారు. కానీ ఇటీవల ఓజీ సహా తన సినిమా ప్రాజెక్టుల గురించి పవన్ ఓ క్లారిటీ ఇచ్చిన సంగతి అందరికీ తెలిసింది. తన తొలి ప్రాధాన్యం ప్రజా జనసేనకే, ఎప్పటికైనా ఓ నాలుగు రోజులు సినిమా షూటింగ్కి కేటాయిస్తానంటూ ఆయన చెప్పేశారు. అయితే తాజాగా ఓజీలో హంగ్రీ చితా సాంగ్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. అయితే ఇదేదో ఓజీ అప్డేట్ వల్ల కాదు, ఓ చిన్న పాప వల్ల. అవును, మరి దీని సంగతి ఏంటో చూద్దామండి. కూనీ చేసిన క్యూట్గా ఓ సాంగ్. తాజాగా ఓ చిన్న పాప ఓజీ సినిమాలో హంగ్రీ చీతా పాటను తనదైన స్టైల్లో పాడింది. నెత్తురుకు మరిగిన హంగ్రీ చీతా, శత్రువుని ఎంచితే మొదలు వేట, చూపు కానీ విసిరితే ఓ ఊరకంట, నెత్తురుడా కాన్ఫర్ అంటూ ఎవరికి అందనిది అతని రేంజ్ అంటూ పవర్ఫుల్ రిలీక్స్తో సాంగ్ సాగే ఈ పాటను చాలా క్యూట్గా పాడేసింది ఈ పాప. పాట మొత్తాన్ని కూని చేసిన ఈ క్యూటీ పాడిన విధానం మాత్రం భలే ఉంది అంటూ నెటిజన్ కామెంట్లు పెడుతున్నారు. అయితే మొదట విన్నప్పుడు అసలు ఇది ఏ సాంగ్ అనేది కూడా ఎవరికి అర్థం కాలేదు. కానీ మళ్ళీ మళ్ళీ వింటున్నప్పుడు మాత్రం భలే ఉంది. మీరు కూడా ఈ పాప క్యూట్ సాంగ్ వినేయండి. ఇక ఓజీ విషయానికి వస్తే ఇక ముప్పై శాతం షూటింగ్ బ్యాలెన్స్ ఉన్నట్లుగా తెలుస్తుంది. ఎలాగైనా ఒక ఇరవై రోజుల పాటు పవన్ డేట్స్ ఇస్తే సినిమాను కంప్లీట్ చేసేందుకు సుజిత్ చేస్తున్నారంట. మరి పవన్ ఎప్పుడు డేట్స్ ఇస్తారో చూడాలి. మరోవైపు పవన్ ఫ్యాన్స్ మాత్రం ఓజీ సినిమా కోసం వేయి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. ఎలాగైనా ఓజీకి మాత్రం డేట్స్ ఇవ్వాలంటూ పవన్ను రిక్వెస్ట్ చేస్తున్నారు. మరి పవన్ దయతలుస్తారో లేదో చూడాలి మరి.